ఆ కుటుంబాన్ని ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నష్టపరిహారం ఇచ్చి పెద్ద ఎత్తున ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కుటుంబం పైన, ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే ఈవో కంప్లైంట్ చేసినప్పటికి కూడా ఉన్నతాధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ శక్తి, అదృశ్య శక్తి ఎవరో బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా పాత బిల్డింగ్ మీద 6 అంతస్తుల్ని మళ్ళీ నిర్మాణం చేపట్టడం మామూలు విషయం కాదు. ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఉంటే మరి దాన్ని నిర్మాణం చేపట్టినారు. అప్పటికే ఈవో గారు 3 సార్లు నోటీసులు ఇవ్వడం, దాని తర్వాత ఆపమని చెప్పినప్పటికి కూడా ఆపకుండా మరి అడ్డుకున్నటువంటి అధికారులు, మరి శ్రీపతి శ్రీనివాస్ గారికి అంత సపోర్ట్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కార్మికులు చనిపోయినటువంటి సందర్భంలో ఎందుకు స్పందించడం లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వారిని పెద్ద ఎత్తున ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి, దాంతోపాటుగా కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున అట్లయితేనే పోస్ట్ మార్టాన్ని కూడా, పోస్ట్ మార్టం చేయడానికి మరి కలెక్టర్ గారు స్పందించి కలెక్టర్ గారు వచ్చి ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.
ఒకసారి జరగరా బాబు.